గిరిపుత్రులకు గులాబీ పార్టీ గాలం వేస్తుందా? లగచర్ల ఘటనను తనకు అనుకూలంగా మార్చుకునేందుకు వ్యూహం రూపొందిస్తుందా? తాజా పరిణామాలు చూస్తే గిరిజనులకు దగ్గరయ్యేలా గులాబీ పార్టీ పావులు కదుపుతున్నట్టు కనిపిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో గిరిజనులు గులాబీ పార్టీకి దూరంగా ఉన్నారని ఫలితాల అనంతరం విశ్లేషించుకున్న బీఆర్ఎస్ లగచర్ల ఘటనతో గిరిజన వర్గాలతో మమేకం అయ్యేలా ప్లాన్ అమలు చేస్తుంది అని తెలుస్తుంది. బాధితులకు అండగా ఉండేలా గులాబీ పార్టీ కార్యాచరణను అమలు చేస్తుందని టాక్ వినిపిస్తుంది. దాదాపు ఏడాది క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గిరిజనులు గులాబీ పార్టీపై ఆగ్రహంతో వ్యవహరించారు. గిరిజన ప్రభావం ఎక్కువగా ఉండే అసెంబ్లీ నియోజకవర్గాల్లో గులాబీ పార్టీ అభ్యర్థులు ఎక్కడా విజయం దక్కించుకోలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దాదాపు ఇదే పరిస్థితి. గిరిజన ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా మద్దతు లభించలేదు. రెండు విడతలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ తండాలను గ్రామ పంచాయతీలుగా గుర్తించి గిరిజన వర్గాలకు చేరువయ్యామని భావించింది. కానీ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో లంబాడీ సామాజిక వర్గంలో మెజారిటీ గిరిజనులు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారని ఫలితాలను విశ్లేషించిన గులాబీ పార్టీ అంచనాకొచ్చింది. సరిగ్గా ఏడాదిలోపే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో గిరిజనుల భూసేకరణపై రగడ చేటు చేసుకోవడంతో బీఆర్ఎస్కు ఇది తమకు అనుకూలంగా మలుచుకునేలా పావులు కదుపుతుంది అని టాక్. ఫార్మా కంపెనీల ఏర్పాటు కోసం భూసేకరణ చేయడాన్ని గులాబీ పార్టీ ముందు నుంచి తప్పుపడుతూ వస్తుంది. నగర శివారులో ముచ్చెర్ల ప్రాంతంలో ఫార్మా సిటీ ఏర్పాటు చేసేందుకు తమ ప్రభుత్వం భూసేకరణ జరిపినా ప్రస్తుత ప్రభుత్వం ఫార్మా విలేజ్ల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా క్లస్టర్లను ఏర్పాటు చేయాలని తీసుకోవడం సమంజసం కాదని బీఆర్ఎస్ రేవంత్ సర్కార్పై విమర్శలు గుప్పిస్తుంది. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో భూసేకరణ అంశం తీవ్ర వివాదంగా మారింది. భూసేకరణ కోసం వెళ్లిన అధికారులపై గిరిజనులు దాడి చేయడంతో రాష్ట్రంలో రాజకీయం ఈ అంశం చుట్టూ తిరుగుతుంది. ఈ ఘటన బీఆర్ఎస్ నేతల కుట్రలతోనే జరిగిందని, కాంగ్రెస్ ఏకపక్షంగా వ్యవహరించడంతోనే ప్రజలు తిరుగుబాటు చేశారని గులాబీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అధికారులపై దాడికి ప్రధాన సూత్రధారిగా గుర్తించి ఇప్పటికే పోలీసులు రిమాండ్ చేశారు. ఇక ఈ అంశాన్ని గులాబీ పార్టీ కూడా సీరియస్గా తీసుకుంటుంది. ఈ వ్యవహారంపై జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై పోరాటం చేసేందుకు ఇది ఒక అస్త్రంగా గులాబీ పార్టీ భావిస్తుంది.